హలో ఫ్రెండ్స్, నమస్తే. అప్పట్లో ఐదు వందల కోసం ఆ పని చేసిన అనసూయ ఎవరికి తెలియని రహస్యం మీకు తెలుసా? అనసూయ భరద్వాజ్ అంటే తెలియని వారు ఉండరు. ఆమె ప్రస్తుతం బిజీ యాక్ట్రెస్. కోట్లు సంపాదిస్తున్న అనసూయ కేవలం ఐదు వందల రూపాయల కోసం ఏం చేస్తారో తెలిస్తే విస్తుపోతారు. టాలీవుడ్ క్రేజీ యాక్ట్రెస్గా ఉంది అనసూయ. జబర్దస్త్ వేదికగా ఆమెకు పాపులారిటీ దక్కింది. రెండు వేల పదమూడులో మొదలైన జబర్దస్త్ కామెడీ షో విపరీతమైన ఆదరణ దక్కించుకుంది. ఈ షో సక్సెస్లో అనసూయ పాత్ర ఎంతగానో ఉంది. తెలుగు యాంకరింగ్కి గ్లామర్ యాంగిల్ పరిచయం చేసిన ట్రెండ్ సెట్టర్. పొట్టి బట్టల్లో అనసూయ స్కిన్ షో చేయడంపై విమర్శలు తలెత్తాయి. ఎన్ని విమర్శలు వచ్చినా అనసూయ వెనక్కి తగ్గలేదు. కెరీర్ కోసం తప్పదని ఆమె ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళింది. జబర్దస్త్ ద్వారా వచ్చిన ఫేమ్తో నటిగా మారింది. ఆమె కెరీర్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. కాగా అనసూయ కెరీర్ మొదలైంది నటిగానే. చదువుకునే రోజుల్లో ఆమె నటిగా ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలో అనసూయకు ఒక చిన్న పాత్ర చేసే అవకాశం వచ్చింది. రెండు వేల మూడులో ఎన్టీఆర్ హీరోగా పొలిటికల్ థ్రిల్లర్ తెరకెక్కింది. సదా హీరోయిన్గా నటించింది. ఈ మూవీలో కాలేజ్ స్టూడెంట్గా అనసూయ నటించిన విశేషం. అయితే ఆమెకు ఎలాంటి డైలాగ్స్ ఉండవు. ఒక సన్నివేశంలో సునీల్ మాట్లాడుతుంటే ఆయన వెనుక అనసూయ కనిపిస్తుంది. ఆ పాత్ర చేసే నాటికి అనసూయ వయసు కేవలం పంతొమ్మిదేళ్ళట. ఆమె జూనియర్ కాలేజీలో ఉన్నారట. నాగ చిత్రంలో కాలేజ్ స్టూడెంట్ కనిపించిన అనసూయ ఐదు వందల రూపాయలు చెల్లించారట. అది ఒక జూనియర్ ఆర్టిస్ట్కి ఆ రోజులు ఇచ్చే పేమెంట్ అన్నమాట. ఇప్పుడు అనసూయ రేంజ్ ఏమిటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆమె సంపాదన రోజుకు లక్షల్లో ఉంటుంది. ఆర్థికంగా అనసూయ నిలదొక్కుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన అనసూయ స్వశక్తితో ఎదిగింది. ఆమెకు హైదరాబాద్లో విలాసవంతమైన ఇల్లు ఉంది. లగ్జరీ కార్లు ఉన్నాయి. ఇక ప్రొఫెషనల్గా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబానికి సమయం కేటాయిస్తుంది.